రోమా పత్రికలో మనం గమనించినట్లయితే 12వ అధ్యాయము 9వ వచనంలో దేవుని వాక్యంలో దేవుని ప్రజలు ఎటువంటి స్టాండర్డ్స్ కలిగి ఉండాలి, ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలో చక్కగా అక్కడ వ్రాయబడింది. రోమా పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి అనే మాట చూస్తున్నాం. Hate what is evil and love what is good. ఇది దేవుడు చెప్పిన ప్రమాణం అండి. గాడ్ స్టాండర్డ్స్ ఏంటి అంటే చెడుగు, అది కీడు, అది పాపము అని మనకు తెలియగానే దాన్ని అసహించుకోవాలంట. దాని గురించి మనం న్యూట్రల్ గా ఉంటే ఏమవుతది అంటే నెమ్మదిగా న్యూట్రాలిటీలో నుంచి పాజిటివ్ మైండ్ సెట్ లో కూడా వచ్చే ప్రమాదం ఉంటది. ఈ రోజుల్లో సమాజం అట్లనే తయారవుతా ఉంది. కొన్ని విషయాలు మరి కొన్ని సంవత్సరాల క్రితం లేదంటే మన పితరుల కాలం, మన పూర్వీకుల కాలంలో కొన్నిటిని చాలా కీడుగా, చాలా చెడుగుగా భావించేవి ఇప్పుడు సమాజంలో ట్రెండ్ గా మారిపోతా ఉన్నాయి. ఇప్పుడు సమాజంలో ఏముందండి, అది కామన్ అండి, అలాంటివి అందరు చేస్తూనే ఉన్నారు కదా, అలాంటి సినిమాల్లో, సీరియల్లో వీటిలో చూస్తూనే ఉన్నాం కదా, అది అంత పెద్ద చెడుగుగా అనిపించడం లేదు, పెద్ద కీడేమీ కాదండి, దాని గూర్చి అంత అభ్యంతర పడాల్సిన అవసరం లేదు అన్నట్లుగా సమాజం నానాటికి మారిపోతుంది. కారణం ఏంటంటే దేవుని వాక్యంలో వ్రాయబడినట్లుగా కీడును, చెడ్డదానిని అసహించుకునే స్వభావము, ఆ మనస్సు లేకపోవడం వలన ఆ చెడుగును యాక్సెప్ట్ చేస్తూ ఇంకా ఏ లెవెల్కి వెళ్ళిపోతా ఉన్నారంటే మనుషులు చెడుగును, కీడును మేలని ఎంచే పరిస్థితి. ఇంగ్లీష్ బైబిల్ ఏమని ఉంటదంటే ఇదే వచనము రోమపత్రికలో మనం చదువుకున్న లేఖన భాగంలో hate what is evil and cling to what is good అనే మాట ఉంటది. కీడు అని తెలిస్తే దాన్ని అసహించుకో, దాన్ని నువ్వు ద్వేషించు. ద్వేషించు అంటే అర్థం ఏంటంటే నువ్వు దాని జోలికి వెళ్ళవు, ఇంకా ఎప్పుడు కూడా దాంతో నువ్వు అసోసియేట్ అవ్వడానికి, ఆ పరిస్థితుల్లో నువ్వు ఎంటాంగిల్ అవ్వడానికి, ఆ పరిస్థితిలో ఉన్న